హాయ్ అండి, మా చిన్నాడు హాయ్ చెప్తున్నాడు చూడండి. హాయ్ హాయ్ అండి, పెద్దోడు కూడా మీకు హాయ్ చెప్తున్నాడు. హలో అండి, welcome to our channel Swathi's twin stars. మా చిన్నోడు డ్రైవింగ్ సీట్లో నుండి అస్సలు కదలడు. మనకి డ్రైవింగ్ సీట్ అంటే చాలా ఇష్టం. అలా డ్రైవింగ్ చేస్తూ రిలయన్స్ మార్ట్కి వచ్చేసామండి.
మా చిన్నోడు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. ఎలా చూస్తున్నాడో చూడండి. వాళ్ళ డాడీ కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఇలా కొత్త ప్లేస్లకు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడం మా పిల్లలకి చాలా ఇష్టం. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా, ఇలా ఎంజాయ్ చేస్తారా? కామెంట్లో చెప్పండి. ట్రాలీలో కూర్చొని ఇంకా ఎక్కడ లేని సంతోషంలో ఏమేమి ఉన్నాయి వస్తువులు అనేటట్టుగా చూస్తున్నారు. ఎప్పుడు ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుంది కదండి, ఇలా బయటికి తీసుకొచ్చాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ డాడీతో బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ.
నేనేమో నా పనిలో నేను నాకు కావాల్సినవన్నీ వెతుక్కుంటున్నానండి. ఇక్కడ చూసారండి, సాల్ట్ 26 అట. ఈ మొత్తం ఆయిల్స్ ఉన్నాయండి. ఇక్కడ ఆయిల్స్ అవి ఉన్నాయి. ఇక్కడ కాజు 445 ఉందండి హాఫ్ కేజీ. చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగానే ఉంది, ఓకే అండి, నేను తీసేసుకున్నాను. ఇక్కడ అన్ని మసాలా దినుసులు ఉంటాయండి. అన్ని మసాలా దినుసులు, పసుపు, కారం అలాంటివన్నీ ఇక్కడే దొరికేసాయి. జీలకర్ర, మిగతా సామాన్లు అన్నీ ఇక్కడ. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామండి. ఇక్కడ కూరగాయలు ఉంటాయండి, టమాటోస్, కీరా, మిగతావన్నీ ఉంటాయండి ఇక్కడ. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి, రేట్ కూడా తక్కువనే ఉన్నాయి. ఇక్కడ ఆలు చూశాను, కొన్ని బాగాలేవని అనిపించింది, మళ్ళీ తీసుకొని అక్కడే పెట్టేశాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళాను. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా రేట్స్ ఉన్నాయి ఫ్రూట్స్కి, కానీ ఫ్రెష్గానే ఉన్నాయి. చూస్తూ ముందుకెళ్ళిపోయాను, అవసరమని తీసుకున్నాను. ముందుకెళ్ళిపోయేసి ఇక్కడ స్వీట్ కార్న్ ఉంటుందండి, మాకు చాలా ఇష్టం. నాకు మా పిల్లలకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. ఒకటి 18 రూపీస్ తీసేసుకున్నాం. ఇక్కడ
పెసరపప్పు 110 ఉందండి, మినపప్పు 105, గోధుమలు 49 రూపీస్ ఉందండి, పెసర్లు 112 ఉంది, బిర్యానీ రైస్ 85 అండి, శనగపప్పు 81, ఇక్కడ 81 ఉందండి.
ఇంక ముందుకెళ్ళాక ఇంకేం కనిపించలేదు, వేరే దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ అగరబత్తులు, పిండి, శనగపప్పు, రవ్వ, సన్న రవ్వ ఇవన్నీ దొరుకుతాయి. స్కూల్ స్టార్ట్ అయింది కదండి, బ్యాగ్స్ వచ్చాయి కొత్తగా. దీని కాస్ట్ వచ్చేసి 799, స్మార్ట్ ప్రైస్ వచ్చేసి 799. క్వాలిటీ అయితే బాగానే ఉంది, తీసుకోవచ్చు. కాస్ట్ అంటే ఎక్కువ తక్కువ అనేది నాకు తెలియదండి. అలాగే ముందుకెళ్ళిపోయాను. బిర్యానీ రైస్ ఉంది ఇక్కడ ప్యాకింగ్లో, తీసేసుకున్నానండి ఒకటి. ఇంకా లిఫ్ట్ దగ్గరికి వచ్చేసామండి. మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు లిఫ్ట్ దగ్గర.
పెద్దోడేమో అటు ఇటు చూస్తున్నాడు, చిన్నోడేమో అటు ఇటు చూస్తున్నాడు. ఏం తోచక మా పెద్దోడు పప్పుల బ్యాగ్ తీసేసుకొని దాన్ని ఏదో చేసేస్తున్నాడు. దానికి రంధ్రం కూడా చేసేసాడు. అది చూస్తున్నాడు మా చిన్నోడు. లిఫ్ట్ ఓపెన్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. లోపలికి వెళ్ళిపోతున్నామండి. లిఫ్ట్ ఓపెన్ అయిపోయింది, వెళ్ళిపోయాం. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇంకా రాగానే బిస్కెట్ ప్యాకెట్స్ కనిపించాయండి. Buy one get one free. కానీ పిల్లలకు ఎక్కువ పెట్టొద్దని చెప్పేసి తీసుకోలేదండి పెద్ద ప్యాకెట్స్. ముందుకు వచ్చేసాక బ్యూటీ ప్రోడక్ట్స్ వచ్చాయండి. ఇక్కడ ఫేస్కి కావాల్సిన క్రీములు అండ్ లోషన్స్, వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, లోషన్స్ ఆఫర్లో పెట్టేశారు. ఇక ముందుకెళ్ళగా షాంపూస్ చూపించారు. షాంపూస్ కూడా ఆఫర్లో ఉన్నాయి, ఆఫర్లో పెట్టేశారు. ఇంకొంచెం ముందుకెళ్ళగా పారాషూట్ ఆయిల్స్ పెట్టారండి. ఇక్కడ పారాషూట్ ఆయిల్ పైన 90 రూపీస్ ఆఫ్ ఉందండి. ఇక ముందుకు వెళ్ళిపోయామండి. నెక్స్ట్ ఇక్కడ సాఫ్ట్ టచ్ మీద 25 రూపీస్ ఆఫ్ ఉందండి. ఇక్కడ ఫ్రూటీ ఇంకా చాలా ఉన్నాయి. మిగతా కోకోకోలా మీద 20 రూపీస్ ఆఫ్ ఉందండి. స్ప్రైట్ మీద 15 రూపీస్ ఆఫ్ ఉంది. మిరిండా మీద 5 రూపీస్ ఆఫ్ ఉందండి. ఇక ముందుకు వెళ్ళిపోయాను. టీ పొడి దగ్గరికి వచ్చేసాము. జెమినీ టీ పొడి మీద 150 ఉంది, 130కి ఏమో ఇచ్చారండి. ముందుకు వెళ్ళిపోయాను. ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్స్ మిగతా చాలా రకాలుగా ఉన్నాయి, చూస్తూ వెళ్ళిపోయాను. ఇక్కడ పాపడ్స్ ఉంటాయి, అన్ని రకాలైనట్టు ఉంటాయండి. పానీపూరి కూడా ఉంటుంది. ఇక్కడ డైరీ మిల్క్ 10% ఆఫ్ ఉందండి. చూసి తీసేసుకున్నానండి ఒకటి. ఇక్కడ Yippee, Maggi, noodles, active popcorn ఇలాంటివి చాలా ఉన్నాయండి. మిగతావన్నీ నెక్స్ట్ పార్ట్ 2లో చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి నాకు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్టేక్స్ ఉంటే సారీ అండి. వీడియో చూసినందుకు thanks అండి.